హాయ్ అండి, నమస్తే. My name Srinivas, west Godavari నుంచి మాట్లాడుతున్నా. సార్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగోవాలని కోరుకుంటూ నేను చెప్పాలనుకున్నది ఏమిటంటే సార్, నేను ఎవరిని కొత్తగా వచ్చే రైతుల్ని ఫార్మింగ్లోకి రావద్దని చెప్పట్లేదండి. వస్తే అది మీ సొంత నిర్ణయం, మీ ఇష్టం, మీ సొంత ఒపీనియన్ పైనే మీరు వచ్చి ఫార్మింగ్లో మీ మీరు చేసి అందులో ఈ మనకి లాభాలు ఉన్నాయా, నష్టాలు ఉన్నాయా అని తెలుసుకునేంతవరకు మీరు ఫార్మింగ్లోకి వచ్చిన వాళ్ళు కొత్తగా అన్ని రోజులు మీరు ఉండరండి. ఎందుకు ఉండరు అని అంటే ఒకటే సార్, స్టాల్ ఫీడింగ్ చేయాలి అనుకుంటే మనం ఒకటి ఆడగొర్రెలు పెంచుతామా లేకపోతే పోతులు పెంచుతామా? ఆడగొర్రెలు పెంచేవాళ్ళు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫార్మింగ్ ఫీల్డ్లో ఎంత స్పీడ్గా అయితే వస్తారో అదే స్పీడ్గా మళ్ళీ ఫామ్ నుంచి వెనక్కి వెళ్ళిపోతారండి. ఎందుకు వెళ్ళిపోతారు అని అంటే, ఇప్పుడు స్టార్టింగ్ వచ్చేవాళ్ళు పర్టికులర్గా కొంత తక్కువ యానిమల్స్తోనే వస్తారండి. తక్కువ యానిమల్స్తో వచ్చేటప్పుడు ఏమవుతుందంటే, మనం ఒక ముప్పై నలభై యాభై తీసుకొస్తాం, ఖర్చు అనేది చాలా అధికంగానే అవుతుంటుంది. ఇంకొకటి సార్, మీకు ఒకటి క్లారిఫైగా క్లియర్గా ఒకే ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా. ఏమిటంటే, అసలు ఈ తెలుగు రాష్ట్రాల్లో ఆడగొర్రెలు షెడ్లో పెట్టి పెంచి సక్సెస్ అయిన, నేను సక్సెస్ఫుల్గా ఫామ్ మెయింటైన్ చేస్తున్నా అన్న వాళ్ళు ఒకే ఒక్క వ్యక్తిని చూశానండి నేను. మొత్తం నాకు తెలిసి చాలామంది పెట్టారు, తీస్తారు. తీసేసే వాళ్ళ కోసం పలానా వ్యక్తి అని చెప్పి నోటెడ్గా చెప్పలేం కదా మనం. ఒక పర్సన్ మాత్రం చూశాను సార్, ఆయన ఆత్మకూరు నరేష్ గారండి. ఆయన ఒక బ్యాంక్ ఎంప్లాయ్. వాళ్ళు హర్షిత్ గారి ఛానల్లో ఆ వీడియో అనేది ఉంటుందండి. నేను కూడా పర్సనల్గా ఆయనతో మాట్లాడడం జరిగింది. ఆయన మాత్రమే ఒక బ్రీడింగ్ ఫామ్లో సక్సెస్ఫుల్గా చేసి ముందుకు వెళ్ళారు సార్. ఇక అందరూ చేస్తున్నాం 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 అంతే. ప్రాపర్గా మేము ప్రాఫిట్ తీసుకున్నాం ఇంకోటి ఇంకోటో కాదండి. ఇంకొకటి, స్టాల్ ఫీడింగ్లోకి వచ్చేవాళ్ళు ఎవరో కూడా నైంటీ పర్సెంట్ పొటేలు పెంచుకోవడం చాలా ఉత్తమమైన మార్గం సార్. మీ డబ్బులు మీ మీరు పెట్టిన ప్రతి ఒక్కటి కూడా ఎంత పెట్టినా కూడా కొంత రిటర్న్ చేసుకోవచ్చు, ఇబ్బంది కలిగితే మానేయచ్చు. రీసెంట్గా ఒక గురువుగారు, సార్ పేరు చెప్పొచ్చో చెప్పకూడదు కానీ ఇక్కడే మనకు దగ్గరలోనే ఒక పాత బ్యాచ్ ఒక నలభై పెంచారు ఆయన. సెకండ్ ఇప్పుడు హండ్రెడ్ పొట్టేలు తీసుకొచ్చారు నెల్లూరు జుడిపీలు. బాగానే పెంచుతున్నారు, గ్రోత్ కూడా బాగానే three and half four kilo growth వస్తుంది. ఒక వంద యానిమల్స్కి నెలకు వచ్చి లక్ష రూపాయలు ఖర్చు వస్తుంది అన్నారు. మీరు నిన్న మొన్న పెట్టిన వీడియో ఒక ఆరు నెలల ముందో మూడు నెలల ముందో, లేదంటే ఇంతకుముందు ఈ ఫామ్లోకి ఈ ఈ గొర్రెలు బర్రెలు వీటికి సంబంధించిన వాటిలోకి రాని టైం అప్పుడు మీరు కానీ నాకు చెప్పుంటే నేను ఖచ్చితంగా పెట్టకపోదునండి అని చెప్పి ఆయన పర్సనల్ ఎక్స్పీరియన్స్ పంచుకోవడం జరిగింది సార్. అంటే ఆయన పంచుకోవడమా లేదా అనేది కాదు సార్, ఇప్పుడు నేనే ఒక వన్ ఇయర్ నుంచి ట్రై చేస్తున్నా కదా, నాకే యావరేజ్ మీద మీరు రాసుకోండి క్లియర్గా చెప్తా, ఒక రెండు లక్షల నలభై వేల రూపాయలు ఎండు చెత్తలకు అయింది సార్. ఒక ఇద్దరు జోడా పనిచేస్తున్నారు, మేకలు అయితేనే గొర్రెలు అయితేనే ఒక హండ్రెడ్ వరకు ఉన్నాయి మనకి కూడా, వంద యానిమల్స్ ఉన్నాయి. మేకలు అయితేనే గొర్రెలు అయితేనే అందులో వచ్చిన పిల్లలు అయితేనే పొట్టేళ్ళు అయితేనే హండ్రెడ్ యానిమల్స్ అటు ఇటుగా ఉన్నాయి. ఫీమేల్స్ ఏవో ఒక అరవై ఉన్నాయి, మేకలు ఒక నలభై యాభై ఉండి అమ్మేసాను. ఇప్పుడు చెత్త చెదారం కూడా మళ్ళీ వందకు వచ్చినాయి. ఇప్పుడు ఇవన్నీ మన ఫామ్లో పుట్టినాయి. మేకలు బయట తిప్పిస్తున్నాం సార్. మనకి మేకలతోటి వచ్చిన సమస్య ఏం లేదు, మేకలకి ఏం పెద్ద కాస్ట్ దానాకైనా ఏం పెట్టట్లేదు. ఇప్పుడు ఇవన్నీ కూడా నా ఫామ్లో పుట్టిన పిల్లలే ఇవి. ఇప్పుడు ఈ కొమ్ములది ఇప్పుడు కనిపించిన ప్రతి ఒక్కటి కూడా నా దగ్గర పుట్టిందండి. ఆ రెడ్డది వీటి తల్లిని అమ్మేసా ఆల్రెడీ మీకు తెలుసు, పాత వీడియోస్లో చెప్పా. ఈ రెడ్డది ఇవన్నీ కూడా ఎప్పుడో సేల్ చేసేయడం జరిగింది. వీటి తల్లి తల్లిని వాటికి వచ్చిన కిడ్స్ని ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పెట్టుకున్నాను. ఆ ట్వంటీ ఫైవ్ కూడా ఇప్పుడు ఒక టెన్ డెలివరీస్ వచ్చినాయి. ఇవన్నీ కూడా బయట తిప్పిస్తున్నాం సార్. దీనికి సపరేట్గా ఒక మనిషిని పెట్టడం జరిగింది. ఆ మనిషి రెగ్యులర్ డ్యూటీ మార్నింగ్ టెన్ వరకు వీటికి సాయం చేసి గడ్డి వేసి ఒక పర్సన్ ఇక్కడ ఉంటారు. ఈ ఇరవై ఐదు ముప్పై యానిమల్స్ బయట తిప్పిస్తున్నారండి. ఒక పర్సన్ తీసుకెళ్ళి సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్ తీసుకొచ్చి మనకి షెడ్లో పెట్టడం జరుగుతుందండి. అవి వచ్చిన తర్వాత తీసిన వీడియో సార్ ఇది. ఈ కిడ్స్ వచ్చి చూసారండి ఎంత వీక్గా ఉన్నాయి కిడ్స్. మొన్న ఇంకా వీక్గా ఉన్నాయి. మనం మొన్న టీటీ వ్యాక్సిన్ చేసి చేసాం కదా సార్. ఇంకొకటి, ఫామ్ దగ్గర వానర్ అనే వ్యక్తి ఉంటేనే ఈ ఫీల్డ్ రావాలి సార్. అలా అని చెప్పి మనం అసలు స్టాల్ ఫీడింగ్లోకి వచ్చేవాళ్ళు అందరూ కూడా కాస్త వేరే వేరే బిజినెస్లు ఉండి ఎంప్లాయీస్ లేకపోతే ఇంకోటి ఇంకోటో అలా ఉన్నవాళ్లే ఈ ఫీల్డ్లోకి వచ్చారండి. ఇప్పుడు నాలాగే అప్పుడు ఏమవుద్దంటే వాళ్ళు సొంత పని రెగ్యులర్గా డబ్బులు సంపాదించే పని ఒకటి ఉంటుంది సార్. ఆ పని చేసుకుంటూ ఆ పనే వాళ్ళకి మెయిన్ ఫుడ్. ఇప్పుడు నాకు dry fish business, alternate business ఎలాగో అలా సార్, ఆ ఆ పని మాత్రమే వాళ్ళకి ఫుడ్. ఆ పని చేసుకుంటూ ఇంకే పని ఉన్నా పార్ట్ టైమే చేయగలుగుతారు. అలాంటి వాళ్ళు మాత్రమే స్టాల్ ఫీడింగ్ రా వస్తారు. ఆ వచ్చేవాళ్ళు కూడా ఎవరు కూడా ఒక ఒక యాభై నలభై కామెంట్స్ పెట్టారండి దాదాపు ఈ రెండు నెలల్లో నేను చూసిన మన పర్టికులర్గా మన దాంట్లో పెట్టిన వీడియోస్కి. ఏమండి నేను ఒకటి చెప్తున్నా, నేను ఈ ఛానల్ పెట్టింది ఎవరైనా రైతులు వచ్చేసి నాలాగా ఎవరు ఇబ్బంది పడకూడదు, అనే ఒక సదుద్దేశంతో మాత్రమే పెట్టాను సార్. ఇందులో నాకు వచ్చి నాలుగు డాలర్స్ వచ్చినాయండి. ఓకేనా సార్? నాలుగు డాలర్లు నాలుగు డాలర్లు అంటే మీకు తెలుసు కదండి, ఏ యూట్యూబ్ డాలర్స్ అంటే అమెరికా వాడి ఛానల్ ఏముంటుందండి, ఎనభై రూపాయల డాలరు అంటే అనుకోవచ్చు యూట్యూబ్లో డబ్బులు వస్తాయని పెట్టేశారు ఛానల్ అని. అది కాదండి, యూట్యూబ్లో డబ్బులు వస్తాయనో ఇంకోటి ఇంకోటి కాదు. మనకి హానెస్ట్గా గొర్రెల ఫామ్లో ఎవరో కూడా జెన్యున్గా చెప్పేవాళ్ళు ఎవరు లేరు. చెప్పినా కూడా అక్కడ అన్ని పెట్టారు, ఇంత వచ్చినాయి, ఇన్ని పెట్టారు, ఇంత వచ్చినాయి అని చెప్తున్నారు తప్పించి ఇది ఒరిజినల్గా ఓకే ఇంత పెట్టారు, ఇంత వచ్చినాయి, ఇలాగా పెడితే ఇలా నష్టం వచ్చింది అని చెప్పి ఎవరు ఇష్టపడరు కదా సార్. ఫస్ట్ ఒక ఇరవై లక్షలు ఖర్చు పెట్టాం మనం, మనం నష్టపోయాం, ఒక ఫీల్డ్లో ఇబ్బంది కలిగిందని చెప్తే ఎవరు కూడా వాళ్ళ ఆత్మాభిమానం అడ్డొస్తుంది కదా, వాళ్ళకి ఈగో ఫీలింగ్ వస్తుందండి. నేను పనిచేసేటప్పుడు ఎందుకు సిగ్గుపడాలి సార్? నేను పనిచేసేటప్పుడు నిజాయితీగా నేను ఎందుకు సిగ్గుపడాలి? నో, నేను అస్సలు వన్ పర్సెంట్ కూడా సిగ్గుపడను సార్. నేను అసలు సిగ్గుపడను. నేను చేసే పని కోసం చెప్పుకోవడానికి అసలు సిగ్గుపడను. సిగ్గుపడితే ఈ పని చేయకూడదు. ఈ పనే కాదు, ప్రపంచంలో ఏ పని చేయకూడదు. ఏమండి, ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు సార్, అందరూ కూడా నేను చూశానండి ఎవరెవరు సబ్స్క్రైబ్ చేసుకున్నారని చూస్తే పోలీస్ డిపార్ట్మెంటు, పెద్ద పెద్ద రిటైర్మెంట్ అయిన వాళ్ళు చాలామంది పెద్ద పెద్ద వ్యక్తులు ఉన్నారండి. ఒక ఫిఫ్టీ ప్లస్ ఏజ్ ఉన్న వాళ్ళు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళు రిటైర్మెంట్ అయిన తీసి వచ్చిన డబ్బులు ఇందులో ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు దొబ్బెట్టుకొని, ఒక కోటి రూపాయలు దొబ్బెట్టుకొని ఇంకా ఎందుకు వాళ్ళు ఇబ్బంది పడాలి? మనకు తెలిసింది ఒరిజినల్గా నిజం చెప్పగలిగితే వాళ్ళు హ్యాపీ అవుతారు కదా అనే ఒక సదుద్దేశంతో మాత్రమే చెప్తున్నా సార్. మీరు ఎందుకు పెట్టారు, మీరు ఎందుకు పెట్టారని కామెంట్స్ పెడుతున్నారు. ఫాము ఎందుకు పెట్టామంటే తెలియక పెట్టాం, తెలిసేసరికి పోయినాయి. ఒక ఇప్పుడు పోయిన సంవత్సరం నేను రెండు లక్షల నలభై వేల రూపాయలు ఎండు చెత్తలు ఖర్చు పెట్టాను. ఒక జోడా మనుషులకు రెండు లక్షలు ఖర్చు పెట్టాను, నాలుగు లక్షల యాభై వేలు. సెకండరీ వచ్చి దానాల పేరు చెప్పి ఒక లక్ష రూపాయలు దానాలు ఖర్చు పెట్టాను. లెక్కేసుకోండి మీరే, రెండు లక్షల నలభై వేలు, రెండు లక్షలు, ఒక లక్ష రూపాయలు దానాలు, మొక్కజొన్న, తౌడు పేరు చెప్పి, బండ్ల పెట్రోల్ పేరు చెప్పి, వ్యవసాయానికి వచ్చి నేను ఎకరన్నర గడ్డి ఉంది నాకు, ఈ ఎండు చెత్తలు కొట్టించుకోవడం వల్ల ఎకరన్నర గడ్డే సరిపోయింది. ఆ గడ్డి పేరు చెప్పి ఒక యాభై వేలు ఖర్చు పెట్టాను. ఎకరం పావు ఎంత ఉంది సార్, యాభై వేలు గడ్డి. ఇలా లెక్కేసుకొస్తే తక్కువలో తక్కువ ఒక ఆరు ఏడు లక్షల రూపాయలు ఖర్చు వచ్చిందండి. నేను అమ్ముకునే అన్ని కలిపి ఒక పది పోతులు అమ్ముకుంటాను, మా అయితే పది పొటేళ్ళు అమ్ముకుంటాను. పది కూడా కాదండి, ఆరు పొటేళ్ళు అమ్మాను. ఆరు పొటేళ్ళు ఒక డెబ్బై వేలు వేసుకోండి. నేను పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఎంత, నాకు వచ్చిన ప్రాఫిట్ ఎంత, నేను మీకు చెప్పకపోతే మీకు ఎలా తెలుస్తుంది? ఏదో పెట్టేసాం, సో నాలుగు ముక్కలు సూపర్ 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 అని చెప్పేస్తే అయిపోతుందా? అవుతుంది కదా. అందుకోసమనే జెన్యున్గా ఫార్మింగ్లో ఎందుకు వచ్చేమ్రా దేవుడా అనే మాట ప్రతిసారి వినాల్సి వస్తుంది.
నేను చేస్తూనే నేను ఇబ్బంది పడుతున్నా సార్. ఇప్పుడు అదే పొటేళ్ళు అనుకోండి, మీరు ఒక వంద పొటేళ్ళు తెచ్చారు, మీరు కొన్నప్పుడు నాలుగు వందలు సార్, అవి అమ్ముకోవడం నాలుగు వందలకి, నాలుగు వందల ఇరవైకి, నాలుగు వందల యాభైకి అమ్మాలంటే మళ్ళీ కష్టపడాలి. అక్కడ మళ్ళీ బ్రోకర్లను పట్టుకోవాలి, అక్కడ మీరు బెస్ట్ స్ట్రాటజీ చేయాలి, అందరి దగ్గరికి వెళ్ళాలి, అందరిని అడుక్కోవాలి, అందరిని బతులు అడుక్కోవాలి, మార్కెట్ తీసుకెళ్ళాలి, ఆ బ్రోకర్ వాళ్ళకి వెయ్యి రూపాయలు కమిషన్ ఇవ్వాలి. అలా ఇస్తేనే మీరు అమ్ముకుంటారు, మీరు అనుకునే రేటు వస్తుంది మీకు. ఏమండి, ఇప్పుడు ఏదైనా ఒక రకమైన ఇబ్బంది ఉందండి దీంట్లో. మీరు యానిమల్ కొన్నారనుకోండి సారు, పదిహేను వేలు పదహారు వేలు సోనీ గారు కొనుక్కొచ్చారు, ఒక జత వచ్చి ముప్పై ఏడు వేలు కొనుక్కొచ్చారు, రెండు తల్లు రెండు పిల్లలు. ఇప్పుడు అదే యానిమల్స్ నాకు అమ్మారు, ఆయన పిల్లలు అమ్మారు, ఓ మీడియం సైజు. ఆ పిల్లలు మనం ఎంత తీసుకొచ్చాం, జత పదమూడు వేల ఐదు వందలు తీసుకొచ్చాం. అదే పెద్ద అయినా ముప్పై ఏడు వేలు కొన్నారు. ఆ ముప్పై ఏడు వేలు కొన్నారు అంటే కొన్నారు, అందులో కూడా వాళ్ళు సార్ వాళ్ళు బయట తిప్పిస్తున్నారు, నడుస్తుంది సార్. ఇందులో నేను మీకు చెప్పేది ఒకటే సార్, ఇందులో ఒకే ఒక వ్యక్తి సక్సెస్ అయ్యారు. ఆయన సక్సెస్ ఎలాగయ్యారంటే, ఆయన దగ్గర ఉన్న మూడు వందల జీవాలకి పది ఎకరాలు ఎనిమిది ఎకరాల గడ్డి ఉంది, సిక్స్టీ పర్సెంట్ ఎడ్యులోసం ఉన్న forty percent C Y F twenty nine ఈ గ్రాసులు పెట్టుకున్నారు. సొంత ఇంటి మనుషులు వర్క్ చేస్తున్నారు సార్ వాళ్ళు, సొంత సొంతంగా వాళ్ళే మెయింటెనెన్స్ చేసుకుంటున్నారు. ఆ సార్ ఒక్కళ్ళే కాస్త సక్సెస్ అయినట్టు నాకు అనిపించింది. మిగతా వాళ్ళు ఎవరో కూడా నేను కూడా నేను కూడా సక్సెస్ అవ్వలేదు, నేను కూడా రూపాయి సంపాదించుకోలేదు. పెడతంలోనే ఉన్నాం పెడతంలోనే ఉన్నాం. మనం ఎక్కడో ఉండి ఏదో పంపిస్తాం, ఏదో చేస్తాం. ఇది మన డబ్బు సార్. మనం ఉంటేనే ఆ లవ్వు, ఆ ఇంకోటి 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 ఏదైనా మనం ఉంటే మాత్రమే ఇవన్నీ కూడా నడుస్తున్నాయి. మనం లేకపోతే వాళ్ళు ఏం పెడుతున్నారో తెలుస్తలేదు. నా ఎంత నమ్మకస్తులన్నా అవసరమైతే సీసీ కెమెరాలు ఆఫ్ చేసి వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చిన పనులు చేస్తున్నారు. ఏమండి, దీన్ని బట్టి మనం డబ్బులు పెట్టేటప్పుడు మనం ఇక్కడ ఉండి చేసుకోగలిగేంత స్టామినా ఉంటే ఒక రకంగా పర్వాలేదు. ఇప్పుడు నేను కూడా ఇప్పటి నుంచి ఒకే ఒక విషయం చెప్పాలనుకుంటున్నా, ఈ కంప్లీట్గా ఆడగొర్రెలు ఇంకా తీసుకురానండి. వీలైతే వదిలిచ్చేసుకుంటాను తప్పించి ఇంకా ఆడగొర్రె అనేది కొనను. ఆడగొర్రె మాత్రం కొనను సార్. ఇంకా తెచ్చుకుంటే ఏమైనా పొటేలు తెచ్చుకుంటాను, పొటేలు తెచ్చుకొని వాటికి సార్ ఎలాగ ఫీడింగ్ ఇస్తా అన్నారు, కాకపోతే ముందు కట్టమన్నారు అమౌంట్. ఆ ఫీడింగ్ జాగి ఏదోలా బతులాడి తెచ్చుకొని ఆ గ్రోత్ ఎలాగ సూపర్ గ్రోత్ ఉంది అది మాత్రమే చేస్తానండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆడగొర్రెలు తీసుకురాను. పోతులు తెచ్చుకొని ఓ మూడు నెలలు నాలుగు నెలలు అమ్ముకొని, ఓ రిస్క్ ఎక్కువే ఉంటుంది, ఉండనియండి పర్వాలేదు. నాలుగు వందలు తెచ్చుకుంటున్నాం, సేమ్ అదే నాలుగు వందలకి వెళ్ళినా కనీసం ఒక ఇరవై పోతులు తెచ్చుకుంటే ఓ కనీసం యావరేజ్ మీద ఒక ఇరవై వేలు వచ్చినా చాలండి. పోతు మీద వెయ్యి రూపాయలు వచ్చినా చాలు. ఎలాగో మూడు వేలు వస్తుంది మన టార్గెట్. మూడు వేలు వచ్చినాయి అంటే అందులో పదిహేను వందలు అది తినేసినా కూడా పదిహేను వందలు మనకు మిగులుతుంది. నెలకు వెయ్యి రూపాయలు రావాలి పోతు మీద. ఆ స్ట్రాటజీ చేయాలని అనుకుంటున్నా.
చాలామంది ఇంట్రెస్ట్ అయిపోయి ఇంప్రెస్ అయిపోయి వాళ్ళు పెట్టారు వీళ్ళు పెట్టారు అని చెప్పి రావద్దండి. మీ డబ్బుని, మీ మనశ్శాంతిని, మీకున్నటువంటి హ్యాపీనెస్ని పాడు చేసుకోవద్దండి. ఎవరు కూడా సంతోషంగా లేరండి. షెడ్లో పెట్టి మెయింటైన్ చేసేవాళ్ళు ఎవరు కూడా సంతోషంగా లేరండి. ఒక వంద రెండు వందలు ఒకేసారి పెట్టి మెయింటైన్ చేసి అలా చేసిన వాళ్ళు కూడా ఎవరు కనిపించలేదండి. ఒకే ఒక్క పర్సన్ ఆత్మకూరు నరేష్ గారు మాత్రమే చేయగలిగారు. ఆయన సక్సెస్ అయ్యారు. ఆయన సక్సెస్ వీడియో అనేది వెళ్దాం, వెళ్ళి తీసుకొని ఆయన ఏ స్ట్రాటజీలో చేశారనే దాంట్లో కొంత మనకు చెప్పారు. రోజు టూ హండ్రెడ్ గ్రామ్స్ దానా, ఈ ఎండు చెత్తలు గిండి చెత్తలు ఏమీ లేదు. ఆ సార్ వాళ్ళకి ల్యాండ్ పదివేలు ఎంత పడ్డది ఎకరం, ఆ పదివేల రూపాయల ఎకరంతో లీజు పది ఎకరాలు ఎంత పొలం తీసుకున్నారు. ఆ స్ట్రాటజీలో సక్సెస్ అవ్వగలిగారు ఆయన. అదే ఇక్కడ చేయాలంటే కూడా ఫెయిల్ అయిపోద్దండి. మన ఊర్లో నలభై ఐదు వేల నుంచి యాభై వేలు ఉంది సార్. ఆ రూట్ లైన్లో కూడా మనకి అదేమీ వర్కౌట్ అవ్వదు. ఐదు లక్షల రూపాయలు కావాలి ఇక్కడైతే, నాలుగు లక్షల యాభై వేల నుంచి ఐదు లక్షల రూపాయలు కావాలి పది ఎకరాలు మనం తీసుకోవాలంటే ఇక్కడ. అన్నీ కూడా దేని దానికే లెక్కలు ఉన్నాయి. ఇప్పుడు రోజుకి ఒక రెండు వందల గ్రాములు దానా పెట్టాలంటే ఒక రోజుకి వచ్చి ఒక వంద యానిమల్స్, ఓన్లీ వంద యానిమల్సే లెక్కేసుకుంటున్నాం మనం. వాటి పిల్లలు ఎన్ని కావాలి. ఇంకోటి మీకు చెప్దాను మర్చిపోయాను, ఇప్పుడు రీసెంట్గా మన షెడ్డు కింద ఇవి మొత్తం ఏమంటారు దాని పేరు, ఇవన్నీ కూడా అవి మన రాళ్ళు తెప్పించానండి.
కోళ్ళు జాయిగా మాయం చేస్తారే, కోళ్ళు జాయిగా మాయం చేస్తారు పోతులు.
అవి లోన్ ఉండి ఇబ్బంది పడుతున్నాయి అని చెప్పి బయట రాళ్ళు అవి తెప్పించాం.
అదే అదే కోళ్ళు చచ్చిపోయినాయి కదరా, పోతులు పోతులు పుంజులు రా.
ఈ వీడియో అనేది కొంచెం మీకు బాగా వైట్గా కనిపించేటట్టు అవుతుంది. ఇది అది కెమెరాలో తీసాం కదా, మనకు నాలెడ్జ్ లేదు అంత, కెమెరా సెట్టింగ్స్ కొంచెం బ్రైట్నెస్ ఎక్కువ పెట్టి తీసాం, సాయంత్రం నైట్ అయిపోతుంది కదా అని చెప్పి ఆ రాళ్ళు ఫినిషింగ్ అయిపోద్దాం అని చెప్పి ఒక ఇరవై వేలు మళ్ళీ తగలేసుకుని అవన్నీ తీసుకొచ్చాను.
ఇప్పుడు అక్కడే ఉందా?
ఇంకా తప్పదండి, మనం వెళ్ళాల్సిందే ముందుకి. ఒకటి వచ్చాం కాబట్టి ఫైట్ చేయి, లేకపోతే ఇంట్లో ఉండు అంతే. ఇంక రెండోది ఏం లేదు. వీళ్ళు మన మెయింటైన్ చేసే వర్కర్స్, ఇంకా మనోడు జాతిరత్నం, ఈయన ఏజెన్సీ ఆయన బాగానే పనిచేస్తారు, పర్వాలేదు.
కొంచెం బయట రండి, మీరు కనిపిస్తారు వీడియోలో.
ఆ వెనకాలనోడైతే మంచి జాతిరత్నం ఆయన.
ఇంకా రండి, బయట రండి.
మనం ఉంటేనే మాత్రమే నెంబర్ వన్, మనం లేకపోతే అది నెంబర్ టెన్ ఎంతో కూడా తెలియదు మనకి.
నిజమే, వీడియోలో టీవీలో వస్తారు రా నాయన, యూట్యూబ్లో.
మనం ఉంటే మాత్రం నెంబర్ వన్ ఉంటారు వాళ్ళు.
ఓకే,
ఈయన మాత్రం మంచి పర్వాలేదండి, ఏజెన్సీ పర్సన్ బాగానే పనిచేసుకుంటారు.
రమ్మన్నాడు, రాడంట.
ఆ మేకలు అవి ఈయన తిప్పుకొస్తున్నారు, వాటి కోసం ఈయన పెట్టాను. ఈ రాళ్ళు తెప్పించాను, అవి కట్ చేయాలి. చుట్టూ మెసలు కూడా తెచ్చానండి. అవన్నీ వేయిద్దాం, ఫినిషింగ్ చేసి కింద దింపిద్దాం అని చెప్పి అనుకున్నాను యానిమల్స్ని. ఇలా ఇలా ముందుకు వెళ్తున్నాం, వెనక్కి రాలేము, ముందుకి పోలేము. వెరైటీ వెరైటీగా ఉంది ఇది. సరే, మీరు కామెంట్లు పెట్టినంత మాత్రం నాకు నేనేమి ఇబ్బంది పడిపోనండి. ఓకే.